అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. భగవంతుని సేవకై బృందావనానికి స్వాగతం. ఈరోజు నేను పాడబోయే పాట భోగి పండుగ పాట అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగభాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగభాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునుందంగా, బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునుందంగా. బదరీనాథుని దీవెనలంది జన్మ తరించంగా, బదరీనాథుని దీవెనలంది జన్మ తరించంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగభాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగభాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కళకళలాడంగా. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కళకళలాడంగా. సంబరాల సంకురాతిరి శోభలు కొనిరాగా, సంబరాల సంకురాతిరి శోభలు కొనిరాగా. పిల్లలు పెద్దలు ఊరు వాడ భోగములలరంగా, పిల్లలు పెద్దలు ఊరు వాడ భోగములలరంగా భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగభాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగభాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగు పళ్ళను పోద్దాము, రేగు పళ్ళను పోద్దాము.